First cinema Bubble Gum, first cinema కథ ఎంచుకోవడానికి కష్టపడ్డారా, సెకండ్ సినిమా కథ ఎంచుకోవడానికి కష్టపడ్డారా?
sir రెండు ఆ, రెండింటికి కష్టాలు దాని అంటే దాని దేని కష్టాలు దానివే సార్. ఫస్ట్ సినిమా బబుల్ గమ్ ఎలా జరిగింది అంటే, అప్పుడు నేను యాక్చువల్గా అయితే వేరే సబ్జెక్ట్ని పట్టుకొని నేను తిరుగుతున్నాను. దానికి I was trying to find ఎవరైనా దాన్ని హెల్ప్ చేయగలిగిన వ్యక్తిని. ఆ టైంలో రవికాంత్ని కలిసినప్పుడు తన దగ్గర పర్సనల్గా కథ ఉంది, నేను ఇంకెవరి కథలు చేయట్లేదని చెప్పాడు. ఫెంటాస్టిక్, నాకు ఇదే కావాలి కదా అంటే నా పైన ఇంట్రెస్ట్ చూపించే ఒక కథ నాకు చెప్ప చెప్పగలిగిన వ్యక్తి ఉండాలి అని అప్పుడు నమ్మాను. అప్పటికి నాకు అంత కథలు రాలేదు, అంటే ఇంట్రెస్ట్ రాలేదు.
ఓకే.
ఆ, తర్వాత ఇప్పుడు ఆ, మోగ్లీ దగ్గరికి వచ్చేసరికి కథలు అయితే చాలా వచ్చాయి. కథలు బబుల్ గమ్ తర్వాత చాలామంది నన్ను ఇష్టపడి నాతో తీసుకొచ్చిన కథలు ఉన్నాయి. కానీ ఒక చిన్న డైలమా నడిచేది, ప్రొడ్యూసర్ గారు బాగుంటారంటే కథలు మ్యాచ్ అయ్యేది కాదు, కథ మ్యాచ్ అవుతే మనకి ఇలా ఒక చిన్న కాన్ఫ్లిక్ట్ నడిచేది. ఫైనల్గా ఒక సంవత్సరం ఆల్మోస్ట్ ఒక సం- ఆ, ఒక మూడు నాలుగు ఎల్- నెలలు వెయిటింగ్ అయిన తర్వాత సందీప్ ఆ కథను తీసుకొని వచ్చాడు. అది నాకు విపరీతంగా నచ్చింది, నో డౌట్స్ అనుకున్నాను. ఇంకా అది కంప్లీట్గా ఓకే అయిపోయింది. సో దేని కష్టాలు దానివే సార్, దా- దేని స్పేస్ దాని. చాలా చాలా థింగ్స్ చూసాం ఆ ప్రాసెస్లో. పేషెన్స్, నాకు పేషెన్స్ నేర్పించింది ఆ ప్రాసెస్.